రేపే ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి అతీత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఈ పౌర్ణమి ఏంటంటే కనుక అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది కాబట్టి కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన మాసం. అందులో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది కదా. అందుకే రేపు వస్తున్న బుధవారం పౌర్ణమి రోజు ఏంటంటే ఇంట్లో ఈ కూరని వండకండి, తినకండి. ఇది తిన్నా వండినా ఏంటంటే కనుక జీవితంలో అప్పుల పాలైపోతారు. జీవితం అంతా కూడా ఏంటంటే కనుక చిన్న భిన్నంగా అవుతుంది. చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అలానే శివుడి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ కూరని అసలు వండుకోకూడదు, తినకూడదనమాట. అందుకే ఏంటంటేనండి వీటిని అవాయిడ్ చేయండి. అలానే కాకుండా కార్తీక పౌర్ణమి రోజున మనము దీపం ఎలా వెలిగించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలాగే వచ్చేసి ఏ కూరని తినకూడదు మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక రేపు పౌర్ణమి కదండి. పౌర్ణమి తిథి అనేది ఏంటంటే ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ పౌర్ణమి తిథి మనకు అంటే ఈ రోజు అంటే నాలుగవ తేదీనే ఏంటంటే కనుక పది గంటల పది గంటలకు ఏంటంటే ప్రారంభమవుతుందండి. రాత్రి అంటే నవంబర్ నాలుగవ తేదీ అర్ధరాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి ఘడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీన పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ ఒక్క రోజు చేసే పూజలకు మనకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతలు ఆశీర్వాదం కూడా మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ఉంటుందన్నమాట. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్ర లేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా నది స్నానాలు చేయాలి. ఈ రోజున నది స్నానాలు చేయటం ద్వారా మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి అఖండ ధన ప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలాన్ని, చిటికెడంత పసుపు, కొంచెమంత రాళ్ళ ఉప్పుని వేసుకొని చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. నదుల పేర్లను తలుచుకుంటూ ఆ నీటిని తలపైన పోసుకోండి. ఇలా చేస్తే మనకేంటంటే మంచి ఫలితం దక్కుతుంది. ఇలా స్నాన కార్యక్రమాలు చేసి ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతి పూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటుందో అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే కాకుండా విశేషంగా లక్ష్మీనారాయణను కూడా మనం పూజించాలి. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మొదలుకొని ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలాగే నారికేళ్ల దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే కాకుండా పౌర్ణమి చాలా అంటే ఉత్తమమైన రోజు కదండి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులు అలాగే లక్ష్మీనారాయణకు పూలతో నిండుగా అలంకరించండి. మీ దగ్గరలో ఉన్న నగలతో స్వామివారిని అలాగే అమ్మవారిని ముస్తాబు చేయండి. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఆ ఎరుపు లేకపోతే ఆకుపచ్చ రంగు దుస్తువులు ధరించండి. అలానే పూజను ఇంకా ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యంలో నీటితో నింపిన రాగి చెంబు కలాక్షాన్ని పెట్టండి. అలాగే తులసి తీర్థం మరియు అక్షంత్రలను కూడా పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో ఏంటంటే గనక గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకుని పూజ ప్రారంభించాలి. పూజ గదిలో స్వామివారి ఎదురుగా రెండు పిండి దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదలు కానీ లేదంటే బియ్య పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా మంచిదన్నమాట, పుణ్యం లభిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ పసుపు బొట్టు పెట్టండి. ఆవునేతితో దీపారాధన చేయాలి. ఈ యొక్క దీపంలో ఐదు ఒత్తులను వేసేసి దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదలు వెలిగించేవారు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. పిండి దీపాలు వెలిగించేవారు ఐదు కానీ కనీసం ఏడు దీపాలు కానీ వెలిగించాలి. అలా వెలిగిస్తే మంచిదనమాట. ఇక ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టిన తర్వాత స్వామివారికి ఏంటంటే నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటిపళ్ళు మరియు బెల్లం పానకాన్ని నివేదన చెయ్యండి. స్వామివారికి ఇలా నివేదన చేస్తే మంచిదండి. పక్కనే నీళ్ళ గ్లాసు కూడా పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారిని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ చివరిగా స్వామివారికి హారతి ఇవ్వండి. మూడు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజగదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షంత్రలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఏంటంటే గనక చాలా సులభంగా karthika pournami నాడు ఉదయం తొమ్మిది గంటల లోపే మీరు దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి అంటే తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించి అదే విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే కనుకనండి సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించి అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఈ సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి గజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద కూడా దీపాలను వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే కుటుంబం మొత్తానికి ఐశ్వర్యం, అదృష్టం అనేది కలిసి వస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసిన అంటే రోజులు ఉండవు. సంవత్సరంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఏ అంటే ఏం చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు అంటే ఒత్తుల దీపాన్ని వెలిగించండి.
మీరేంటంటే కనుక శివాలయానికి వెళ్ళకపోతే మీ తులసి కోట దగ్గర ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇలా వెలిగించేటప్పుడు ఏంటంటే కనుక అగరవత్తులతో దీపాన్ని వెలిగించకూడదు, కోబత్తులతో కూడా దీపాలను వెలిగించకూడదు. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు మనం ఏంటంటే కనుక అగరవత్తులను ఉపయోగించి దీపాన్ని వెలిగిస్తే మంచిదనమాట. ఆ దీపం ఏంటంటే కనుక సంపూర్ణంగా భగవంతుడు తీసుకుని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తాడు. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించిన తర్వాత అక్షంతలు వేసేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు అంటే అక్షంతలు వేసి దామోదరం ఆవ ఆవహయామి లేదా తయంబకం ఆవహయామి అని మూడు సార్లు చెప్పి ఇంకా దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకోవాలి.
ఇంకా ఇలా వెలిగించిన తర్వాత.
దీపాన్ని ఏంటంటే కనుక నేరుగా కింద పెట్టకూడదండి. రెండు తమలపాకులను పెట్టి దానికి ఏంటంటే కనుక పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఇలా మనము దీపాన్ని దాని మీద పెట్టుకుంటే మంచిదనమాట. ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగిస్తే సకల శుభాలు పొందవచ్చు. లక్ష్మీదేవి సంతోషించి మీకు సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తుంది. కాబట్టి ఉసిరి చెట్టును అంటే విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఉసిరి చెట్టుని ఖచ్చితంగా తాకండి. ఉసిరి చెట్టుని తాకితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఈ రోజు ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో ఈ కూరను వండకూడదండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, చాలామంది ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినకూడదు కదా అనుకుంటారు, కానీ నాన్ వెజ్ కాదండి. ఈరోజు సొరకాయ ఉంటుంది కదా, దాన్ని వండకూడదు. అలానే మన ఇంట్లో వంకాయలను వండుకోకూడదు. మష్రూమ్స్ ఉంటాయి కదా, అవి వండకూడదు. వంకాయలను వండకూడదు, మష్రూమ్స్ వండకూడదు, సొరకాయని వండకూడదు, పొట్లకాయ అలాగే వచ్చేసి గుమ్మడికాయ ఇవి వండుకొని తినకూడదు. అలానే ముల్లంగిని కూడా వండుకోకూడదండి. వీటి వల్ల ఏంటంటే కనుక మనం కష్టాలు పడతాం. కందిపప్పు ఉంటుంది కదా, అది వండకూడదు అనమాట. ఎందుకంటే వీటి వల్ల మనకు చెడు జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. వీటిని అవాయిడ్ చేయండి. వీటితో పాటు ఈ చికెన్, మటన్, ఇంకా రొయ్యలు, పీతలు, ఫిష్, గుడ్డు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఉల్లి, వెల్లుల్లి వీటికి దూరంగా ఉండండి. ఇవి కాదని మీరు వండుకున్నా, ఇంట్లో పూజ చేశాం కదా పర్వాలేదులే బయటికి వెళ్ళి తిందామనుకున్నా సరేనండి, గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా జన్మాంతర దరిద్రాలు మీకు లభి అంటే పట్టి పీడిస్తాయి. కష్టాల పాలినైపోతారండి, కష్టాల బారిన పడిపోతారు. అంటే సంపాదన హరించిపోతుంది. దైవానికి ఇలాంటి వంటలు చేసుకుంటే నచ్చదు. ఈ యొక్క అంటే పదార్థాలు మనం తినకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఇలాంటి పనులైతే చేయకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఉపవాసం ఉండేవాళ్ళు పాలు, పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. కాకపోతే ఉపవాసం లేని వారు ఉంటారు కదా, ఉల్లి వెల్లుల్లిని దూరంగా పెట్టండి. ఈ కూరల్ని మీ ఇంట్లో వండకండి, ఇవి తినకండి. ఇవి తెచ్చుకున్నా ఒకవేళ ఉన్నా కానీ ఈ రోజు మాత్రం వదిలేసి ఇంకా మిగతా రోజుల్లో వండుకోండి. ఇలా అనమాట. ఇవైతే తినకూడదని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందండి. ఈ రోజు ఏంటంటే ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. చక్కగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టేటప్పుడు మన మనసంతా కూడా దైవం పైనే లగ్నం చేసుకోవాలండి. మనం మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపం ఒత్తులన్నీ కాలిపోయేంతవరకు అక్కడే కూర్చోవాలండి. దీపం కొండెక్కేంతవరకు మధ్యలోనే పెట్టేసి వదిలేసి రాకూడదు. అలా వస్తే ఆ దీపం పరమశివుడికి చేరదు. మనం ఏంటంటే ప్రతిదినం దీపం పెట్టినంత ఫలితం రాదు. కాబట్టి మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పూర్తిగా కాలిపోయేంత వరకు అక్కడే కూర్చోండి. అంటే అదంతా కూడా ఆరిపోయేంత వరకు అక్కడే కూర్చోండి. అలా చేస్తే మంచిది. ఇంకా తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, తిరుగుండదనమాట.
ముఖ్యమైన వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఆవు బొమ్మ అండి. ఆవు బొమ్మని తెచ్చుకొని ఈశాన్యంలో పెట్టుకుంటే మనకు సుడి తిరుగుతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆవు బొమ్మని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టం అనేది పడుతుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎవరింట్లో అయితే ఆవు బొమ్మ లేదో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. అంటే ఆవు విగ్రహం అంటారు, ఆవు బొమ్మ అంటారు కదండి. ఇలా ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఒకటి ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఆవు దూడకు పాలిచ్చే విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంటే అలాంటి బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఆవు బొమ్మ ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను సంచరించుకొని ఉంటుంది. ఆవుని మనం పూజిస్తూ ఉంటాం. ఆవుని ఏంటంటే కనుక మనం చక్కగా ఇలా పూజ జరిపించటం, ఆవుని తాకటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆవు బొమ్మని తెచ్చుకొని మనం ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మనం ఏంటంటే పూజించుకోవాలండి. పసుపు కుంకుమ పుష్పాలతో పూజ చేసుకుని నమస్కరించుకుంటే జన్మల దరిద్రాలు వదిలిపోతాయన్నమాట. అలా మీరేంటంటే కనుక ఖచ్చితంగా ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుంటారు కదా, ప్రతిరోజు కూడా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు దాన్ని తాకి వెళితే ఏంటంటే కనుక వెళ్ళిన పని తప్పనిసరిగా పూర్తవుతుంది. వెళ్ళిన పని ఏంటంటే కనుక చక్కగా కంప్లీట్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు బొమ్మని తెచ్చుకోండి. ఒకవేళ ఉంటే తీసి దాన్ని శుభ్రం చేసి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రతి నిత్యం కూడా అండి ఆవు బొమ్మని తాకుతూ మేము వెళ్ళొస్తామంటూ ఇంట్లో నుంచి వెళితే వెళ్ళిన పనులన్నీ కూడా చక్కగా జరిగి మీరు సంతోషంగా ఇంటికి వస్తారనమాట. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు కాబట్టి ఇప్పటి వరకు కూడా మీ ఇంట్లో లేదు ఆవు బొమ్మ అంటే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు కూడా వస్తాయి. పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మీకు ఇక శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఆవు బొమ్మని తప్పనిసరిగా అండి మీ ఇంటికైతే తెచ్చి పెట్టుకోండి. పెట్టుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు నుదుటి భాగాన తాకాలి. ఆవు బొమ్మని నుడి అంటే నుదుటి భాగాన తాకి ఇంట్లో నుంచి అడుగుని బయటికి పెడితే ఖచ్చితంగా ఇంకా మనం పెట్టిన అడుగు ప్రతిదీ కూడా అండి విజయాలకు సాంకేతంగా భావించబడుతుందన్నమాట. మీరు డబ్బు సమస్యల కోసం బాధపడుతూ డబ్బు కోసం వెళ్తున్నా, లేదంటే కనుక పర్సనల్గా ఏదైనా పనుల కోసం వెళ్ళేటప్పుడు ఆవు బొమ్మని తాకి వెళితే మాత్రం మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారండి. ఖచ్చితంగా ఆవు బొమ్మని తెచ్చుకోండి, మంచిదనమాట. మన ఇంట్లో ఉండాలండి ఆవు బొమ్మ, మన ఇంట్లో ఉంటే మంచిదనమాట.
మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆవు బొమ్మని తెచ్చుకోండి. పౌర్ణమి కాబట్టి ఇలాంటి ముఖ్యమైన తిథిలో ఏంటంటే కనుక ఇలా పవిత్రమైన వస్తువులు తెచ్చుకుంటాం కదా, ఆ వస్తువుల వల్ల కూడా మనకేంటంటే దురదృష్టం అనేది తొలగిపోతుంది, అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుందన్నమాట. అదృష్ట ద్వారాలు ఏంటంటే కనుక తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు బొమ్మని తెచ్చుకొని ఆనందాన్ని పొందండి ఖచ్చితంగా. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక డమరుకం అండి. డమరుకం ఏంటంటే కనుక శివుడి చేతిలో ఉంటుంది కదా. డమరుకం అంటే శబ్దానికి శివుడు నాట్యమాడుతాడని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోండి. కొంతమంది ఇళ్లలో డమరుకం ఉంటుంది, కొంతమంది సెంటిమెంట్గా పెట్టుకోరు. ఒకవేళ అలా పెట్టుకోవడం ఇష్టం లేకపోతే దక్షిణామృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి. శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవాలండి. ఇలా శంఖంలో పాలు పోసి ఆ పాలను ఏంటంటే కనుక పరమశివుడికి సమర్పిస్తే అదృష్టమే అదృష్టం అండి. ఇంకా మనకు పరమశివుడి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక డమరుకం కానీ లేదంటే ముఖ్యంగా ఇలా శంఖాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఇంకా మీకు శివపార్వతుల అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. అలానే కాకుండా మంచి జరుగుతుంది, జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా ఇలా శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి. శంఖం అనేది మన పూజ గదిలో పెట్టుకుంటే మనకు అంతులేని ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. ఇలా మనం పెట్టగానే సరిపోదండి, దానికి కూడా మనం పూజ చేయాలి. పూజ అంటే ఏమి లేదు, పసుపు బొట్టు కానీ కుంకుమ బొట్టు కానీ పెట్టి మనం పూజ చేసుకుంటే మంచిదనమాట. మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి డమరుకం, త్రిశూలం అంటే ఇవన్నీ కూడా శివుడికి అంకితం చేయబడతాయి కదా, శివుడికి ఎంతో ఇష్టమైన వస్తువులు అనమాట. అందుకే ఇవన్నీ కూడా అండి, త్రిశూలం కావచ్చు, డమరుకం కావచ్చు, అలానే కాకుండా మనం చెప్పాలంటే గనక ఈ శంకు కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే గనక ఇంకా మనము ఇలా రుద్రాక్షలండి. రుద్రాక్షమాల కూడా చాలామంది కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. కాబట్టి రుద్రాక్షమాల ఇంట్లో ఉంటే మంచిదండి. ఆ రుద్రాక్షల్లో ఉండే శబ్దం అండి, మన ధ్వని ఏంటంటే మనకి వినిపించదు, కానీ అందులో ఉండే ధ్వని ఏంటంటే కనుక ఇంట్లో ఒక పాజిటివ్ అంటే ఎనర్జీని తెచ్చిపెడుతుంది అనమాట, నెగిటివిటీని తీసేస్తుంది. దైవ అంటే రూపమైన ఈ రుద్రాక్షల్ని మనం ఇంట్లో పెట్టుకుంటే మంచిదండి. రుద్రాక్షలు ఇంట్లో ఉంటే చాలా వరకు కూడా అండి ఎప్పుడు కూడా ఆ ఇల్లు దైవ శక్తితో మారుమోగుతూ ఉంటుంది. అంటే దైవారాధనలో ఆ శక్తి వేరుంటుందన్నమాట ఆ రుద్రాక్షల్లో. కాబట్టి ఖచ్చితంగా రుద్రాక్షలను అయితే ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇవి ముఖ్యమైన వస్తువులు కాబట్టి మనం ఆడవాళ్ళం ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదు ఈ వస్తువులని. కావున మనం ఏంటంటే కనుక తేగాని పూజ గదిలో పెట్టుకుంటే మంచిదండి. వస్తువుల వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ వస్తువులను కూడా మీ ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకొని ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక పూజించండి. మనకు ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కనుక శివుడి అనుగ్రహంతో పాటు మనకు పార అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కావాలి. కాబట్టి లక్ష్మీ గవ్వల్ని ఐదింటిని కొని ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా పౌర్ణమి ఏంటంటే కనుక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. అది ఏ తిదివార నక్షత్రం కలిసి వచ్చిన పౌర్ణమైనా సరేనండి, లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే ఇష్టం అన్నమాట. అందుకే మీరేంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఐదు లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకొని ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఐదు గవ్వలు పెట్టి అందులో కొంచెం అంటే పసుపు చల్లండి. అలా పసుపు చల్లిన తర్వాత ఏంటంటే కనుక ఆ పసుపుతో మూట కట్టి మీరు ఇంకా అంటే ఆ పసుపు చల్లి మూట కట్టి ఆ మూటను ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచుకుంటే సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మీ ఇంటి పరంగా ఏంటంటే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ గవ్వలను అయితే ఇంటికి తెచ్చుకోండి. ఉంటే ఐదు గవ్వల్ని తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో పెట్టి పసుపే చల్లండి. ఇంకా మిగతాది ఏది చల్లకూడదనమాట. పసుపు అయితే దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి పసుపు చల్లి మూట కట్టి ఇంకా బీరువాలో దాచుకోవటమే అంతే. ఇంకా అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది, రుణబాధలు అంటే పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ఒకవేళ లక్ష్మీదేవి లేకపోతే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే ప్రవేశించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇన్ని వస్తువులు చెప్తున్నారు కదండి, రెండే తెచ్చుకోమన్నారు కదండి అని మీరు అనుకోవచ్చు. రెండే తెచ్చుకోండి, ఇవన్నీ కూడా తెచ్చుకోమని చెప్పట్లేదు. రెండు వస్తువులు చాలండి. రెండు వస్తువుల వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. ఒకవేళ లేదు మేము అన్నీ తెచ్చుకుంటామంటే అన్నీ తెచ్చుకోండి, ఇంకా మీకే మంచిది, మీకే మంచి ఫలితాలు ఉంటాయి, అద్భుతాలు జరుగుతాయి. దైవానుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు, ఆనందంగా మీరు ఏంటంటే కనుక ఉండే అవకాశం ఉంటుందన్నమాట. జీవితంలో ఉండే ఎన్నో రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే అన్ని వస్తువులు కూడా తెచ్చుకోవచ్చు, అన్నీ అందుబాటులోనే ఉంటాయి కదండి. మనం ఏంటంటే అన్ని కూడా తెచ్చుకోవచ్చు, అలానే రెండు కూడా తెచ్చుకోవచ్చు. ఇంకా అలానే లక్ష్మీ రూపమైన రాళ్ళ ఉప్పు అండి. అమ్మవారికి రాళ్ళ ఉప్పు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. రాళ్ళ ఉప్పు అనేది ఏంటంటే కనుక మనం చెప్పాలంటే చాలా చాలా పవిత్రతతో అంటే కూడి ఉంటుందన్నమాట. పౌర్ణమికి ఉప్పుకి దగ్గర సంబంధం ఉంటుందండి. మన దురదృష్టాలు తొలగిపోవాలంటే రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక లక్ష్మీ నిలయంగా మారుతుందన్నమాట. రాళ్ళ ఉప్పు గురించి చాలా మందికి తెలియదండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక చెడు శక్తిని తీసేస్తుంది, మంచి శక్తిని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను, నష్టాలను కూడా ఏంటంటే కనుక తొలగిస్తుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత అనేక రకాల పరిహారాలు చేయొచ్చు. ఇలా మీరు అనేక రకాల పరిహారాలతో పాటు లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందవచ్చు అనమాట. ఈ రోజు ఏంటంటే కనుక కార్తీక పౌర్ణమి కదా, దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అంటే దేవుళ్ళు దేవతలందరూ కూడా అండి భూమిపైన సంచరిస్తూ ఉంటారు. భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిచ్చే రోజు కాబట్టి తప్పనిసరిగా అండి అంటే దేవతలకు దేవుళ్లకు ఇష్టమైన వస్తువులు అనమాట. ఈ వస్తువులు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే శాస్త్రాల్లోనే మనకు చెప్పటం జరుగుతుంది. మన దురదృష్టాన్ని పూర్తిగా తొలగిస్తారనమాట. ఇలా దురదృష్టంతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటిని అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక అదృష్టవంతులుగా మార్చటానికి, ఐశ్వర్యవంతులుగా మార్చటానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనది. సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజు. ఈ రోజుని మనం వదులుకోకూడదు. ఈ రోజుని వదులుకోకుండా దీపం పెట్టడం, ఉపవాసం ఉండటం, అలానే కాకుండా శివభజన చేయటం, శివపురాణం వినటం, అలానే శివాలయానికి రెండు పూటలు వెళ్ళటం, శివాలయంలో సమయం ఎక్కువగా గడపటం, ఇలాంటివి చెయ్యాలి. శివనామ స్వరూ అంటే స్వరూపణతో ఈ రోజంతా కూడా భక్తి భావనతో మనం మునుగు తేలుతూ ఉండాలండి. అలాంటప్పుడే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదండి. కార్తీక మాసంలో చేసే దానాలకు కావచ్చు, ఉపవాసానికి కావచ్చు, స్నానానికి కావచ్చు, దీపదానానికి కావచ్చు, దీపానికి కావచ్చు, చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఆ తర్వాత ఈరోజు ఉప్పుని కొని తెచ్చుకున్న తర్వాత మీరేంటంటే కనుక ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక చేతితో ఏంటంటే కనుక గుప్పెడంత ఉప్పుని పోసేసి ఇరవై ఒక్క రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ పెట్టండి. ఇది ఎందుకు పెట్టాలండి అంటే కనుక మన దగ్గర డబ్బు ఉండదు. మన చేతుల్లో డబ్బు ఉంటే ఏంటంటే కనుక ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు నీ చేతిలో డబ్బే నిలవదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట. అంటే చేతిలో డబ్బు నిలవటానికి, డబ్బు అనేది ఏంటంటే కనుక ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఉండటానికి, వృధా ఖర్చులను తగ్గించుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక మితిగా ఒక అంటే మితిగా ఖర్చు చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఒక బౌల్లో ఉప్పుని పోసి మీరు ఈరోజు పూజ గదిలో ఏంటంటే కనుక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ పెట్టి మా చేతిలో డబ్బు నిలవాలి, మాకు చక్కగా ధనప్రాప్తి కలగాలి, సంపాదన పెరగాలి, మాకు ఐశ్వర్యం కూడా కలగాలనేసి పెట్టండి. ఇలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవచ్చు, శివపార్వతుల పటం ముందు పెట్టొచ్చు. పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకొని వదిలేసి పౌర్ణమి తర్వాత తెల్లారి ఆ డబ్బుని తీసేసి ఏంటంటే కనుక మీకు వ్యాపారం చేసే స్థలాలు ఉంటే అక్కడ ఆ గల్లాపెట్టెలో పెట్టుకోండి. లేదనుకుంటే తీసేసి మీ పర్సులో అంటే ఎత్తి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టుకోవడం వల్ల నిరంతరం పర్సులో డబ్బు కనిపిస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే అసలు వదులుకోకండి. ఈ ఉప పరిహారాలండి hundred and two hundred percent ఫలితాలను తెచ్చి పెడతాయండి. అంటే చాలామంది కూడా అనుకోవచ్చు వస్తాయో రావో ఫలితాలు, చేస్తాం కదా వేస్ట్ అయిపోతుందేమో అనుకుంటారు. కానీ అలా మీరు ఆలోచించకండి, మంచిగా ఆలోచించండి, మంచిగా చెయ్యండి, ఖచ్చితంగా వస్తుందండి, రాదని కాదు. మంచిగా ఏంటంటే కనుక ఫలితం పొందగలుగుతారు. అదే ఏంటంటే కనుక చెడుగా ఆలోచించారనుకోండి ఫలితం అనేది రాదనమాట. అంటే ఫలితం రావాలనుకునేవారు ఇలా మీరేంటంటే కనుక శివుడిపై భారం వేసేసి చేసుకోండి. అలానే కాకుండా రాళ్ళ ఉప్పు కాబట్టి అమ్మవారిపై భారం వేసేసి చేసేసుకోండి. ఖచ్చితంగా మీకు ఏదో విధంగా ఏంటంటే కనుక ధనం వస్తుంది, చేతిలో డబ్బు నిలుస్తుంది, చక్కటి అనుగ్రహాన్ని కూడా మీరు పొందుతారనమాట. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని మీరు ప్రయత్నించవచ్చు, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇంకా ఆ ఉప్పుని ఏంటంటే కనుక మీరు ఆ ఉప్పుతో దిష్టి తీసుకోవచ్చు, ఆ ఉప్పుతో ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తుడుచుకోవచ్చు, ఇంకా మనం పరిహారం కోసం ఉపయోగించుకోవచ్చు అనమాట. కానీ వంటల్లో వాడకూడదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనము పసుపు కొంటే మంచిదండి. పసుపు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. పార్వతీదేవికి, లక్ష్మీదేవికి, తదితర దేవతలకు, దేవుళ్లకు పసుపు ఇష్టం అనమాట. పసుపు లేనిది మనం ఏ శుభకార్యం చేయము, పసుపు లేనిది మనం ఏ కార్యాన్ని మొదలు పెట్టం కదా. అందుకే పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక పది కాలాల పాటండి మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే పసుపుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లు పది కాలాల పాటు సుఖ సంతోషాల నిలయంగా మారుతుందన్నమాట. అందుకే వదులుకోకుండా పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయండి. చాలా రోజులైందండి మా ఇంట్లో శుభకార్యాలే జరగట్లేదండి, అసలు ఏమైందో తెలియదు, మేము ఎంత శుభకార్యం చేయాలనుకుంటామో అది వాయిదా పడిపోతూ ఉంటుందండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా, మీ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండాలన్నా, మీ ఇంటికి మంచి ఫలితాలు రావాలన్నా సరే ఈరోజు రెండు పసుపు కొమ్ములు కానీ, లేదంటే కనుక ఒక చిన్న పది రూపాయల ప్యాకెట్ పెట్టి, అంటే మీరు పది రూపాయలు పెట్టి ఒక చిన్న పసుపు ప్యాకెట్ కానీ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈరోజు ఏంటంటే కనుక గుమ్మాలకు పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, ఆ పసుపుని కాళ్లకు రాసుకోవటం, ఆ పసుపుతో మనం బొట్టు పెట్టుకోవటం, శరీరానికి పసు అంటే పసుపుని పట్టించి స్నానం చేయటం, ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే కనుక పసుపుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. పసుపు చాలా చాలా మంగళకరమైనదని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అందుకే పసుపునైతే మర్చిపోకుండా మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపుని ఇంటికి తెచ్చుకొని ఏంటంటే కనుక పరిహారంగా ఉపయోగించుకోండి. తెచ్చుకున్న వస్తువులన్నీ కూడా ఒక ఐదు పది నిమిషాలు పూజ గదిలో పెట్టాలి. అలా పెడితే మంచిదనమాట. లేదంటే ఈ రోజంతా కూడా పెట్టుకోవచ్చు. ఈ రోజంతా కూడా పెట్టేసి కూడా ఏంటంటే కనుక వదిలేసుకోవచ్చు. అలా వీలు పడదనుకునేవారు నార్మల్గా పెట్టేసి కొంచెం సేపు వదిలేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక ఆ పసుపుని తీసేసి మీరు ఏంటంటే చక్కగా పరిహారంగా ఉపయోగించుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. ఇంకా అది మీ ఇష్టం అనమాట. మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా, బీరువాలో ఈ ఆకుని ఖచ్చితంగా పెట్టుకోండి. బీరువాలో ఈ ఆకుని పెడితే ఏంటంటే కనుక బీరువాలో ఉన్న బంగారం డబ్బు తాకట్లోకి వెళ్ళదండి. నిరంతరం కూడా ఏంటంటే కనుక డబ్బు బీరువాలో కనిపిస్తూ ఉంటుంది. బీరువాలో ఏంటంటే కనుక చక్కగా డబ్బు అనేది ఉండటానికి అవకాశం ఉంటుంది. బంగారం కూడా ఏంటంటే కనుక తాకట్లోకి వెళ్ళినా తెచ్చుకుంటాం. అదేనండి మారేడుదలం అనమాట. మారేడుదలం గురించి మనందరికీ తెలిసిందే కదా. మారేడుదలం అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనది. మారేడుదలానికి చాలా చాలా పవర్ ఉంటుందండి. మారేడుదలంలో త్రిమూర్తులు త్రిమాతలు ఏంటంటే కనుక నివసిస్తూ ఉంటారు. చాలా శక్తివంతమైన ఈ మారేడుదలాన్ని రోజు అంటే పరమశివుడికి సమర్పించిన మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మారేడుదలం ఏంటంటే కనుక అత్యంత అంటే పవిత్రమైన దళాల్లో ఒకటనమాట. అందుకే ఒక మారేడు దళాన్ని కోసి ఇంటికి తెచ్చుకోండి. ఒకటనే కాదు, ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి నూట పదకొండు మారేడు దళాన్ని పరమశివుడికి సమర్పిస్తే పరమశివుడు సంతోషించి మీరు కోరిన కోరికలు వెంటనే తీరుస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు మారేడు దళాలను తెచ్చుకొని పరమశివుడికి ఏంటంటే కనుక చక్కగా పూజ చేయండి. ఇంట్లో కూడా తమలపాకుని పెట్టి దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి దీపారాధన చెయ్యండి. ఈ దీపం పరమశివుడికి చేరుతుంది, అంటే పరమశివుడికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి, పూజ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక ఇలా మారేడు దళాన్ని తెచ్చుకోవాలన్నమాట. ఈరోజు బీరువాలో ఈ మారేడు దళాన్ని పెట్టుకోవడం వల్ల మంచి చేకూరుతుందండి. అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే బీరువా అనేది చాలా అంటే పవిత్రతగా భావిస్తాము, పవిత్రతను సంచరించుకుని ఉంటుంది. కుబేర స్థానంగా కూడా భావిస్తాము. కుబేరుడు బీరువాలో నివసిస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు పురాణాలలో. అలానే లక్ష్మీదేవి నిలయం కూడా బీరువా అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ డబ్బు బంగారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అంటే కొలువు తీరుతుంది. అక్కడే శాశ్వతంగా అంటే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనం ఈరోజు ఒక మారేడు దళాన్ని తీసుకుని దానికి పసుపుతో మాత్రమే బొట్టు పెట్టాలి, కుంకుమతో పెట్టకూడదు. మనకు కూడా తెలియదండి, శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. కాబట్టి పసుపుతో మాత్రమే బొట్టు పెట్టి ఇంకా తర్వాత అది ఆరిన తర్వాత మీరు కొంచెం సేపు ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి ఆరిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బీరువాలో దాచుకుంటే తాకట్లోకి ఏంటంటే కనుక పదే పదే బంగారం వెళ్ళదు. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బు ఒక మితిగా ఖర్చు అవుతుంది, నీళ్ళలాగా ఖర్చు అయిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా మీకు ఫలితం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మారేడు దళాన్ని కోసి తెచ్చుకొని దాన్ని చక్కగా శుభ్రం చేసేసుకుని పసుపు రాసి దేవుళ్ళ పటాల దగ్గర పెట్టుకొని ఆ తర్వాత దాన్ని తీసి బీరువాలో దాచుకుంటే డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించవచ్చు అనమాట. ధనం లేక నరకం చూసేవారు, డబ్బు రావట్లేదని బాధపడేవారు, ఇబ్బంది పడేవారికి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మారేడు దళాన్ని కోసి తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అంటే కార్తీక పౌర్ణమి కదా, పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి. ఈ రోజు ఏంటంటే కనుక ఉపవాసం ఉండండి. ఒకవేళ మీరు ఉపవాసం లేరనుకోండి, ఉల్లిపాయ అలానే కాకుండా వెల్లుల్లి, దానితో పాటు ఈరోజు ఏంటంటే కనుక చెప్పాలంటే నలు నల్ల మినుములు కావచ్చు, అలానే పొట్లకాయ, సొరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ కూరల్ని తినకూడదు. వాటిని అవాయిడ్ చేయండి. ఇవి తినటం వల్ల జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తాయి. కోటి జన్మల పుణ్యంతో పాటు కోటి పాపాలు తాకుతాయన్నమాట. వీటికి దూరంగా ఉండండి. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. పాలు, పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఒక ఇద్దరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి. అంటే ఉపవాసం లేని వారికి ఇలా దానం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలా మీకు తోచిన దాన ధర్మాలు చేస్తే
ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఈ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. అలానే కాకుండా ఈరోజు గోర్లు కత్తిరించటం, జుట్టు కత్తిరించుకోవటం అంటే ఇలా కొంతమంది చేస్తూ ఉంటారు కదండి, మీరు అలా చేయకండి. దానివల్ల ఏంటంటే కనుక పాపం తగులుతుంది. స్నానం చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. నార్మల్గా ప్రతి పౌర్ణమి నా తల్లి ఇష్టపడుతుంది. మనకు లక్ష్మీనారాయణ అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కలగాలంటే శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇంకా మనకు.